గీతలో ఏం చెప్పినారు? ఓ అర్జున, అంత్యకాలంలో సంస్కారం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే దాని మీద వచ్చే జన్మ ఆధారపడుతుంది. మరి ఆ జన్మ పవిత్రంగా ఆ సంస్కారం పవిత్రంగా ఉండాలంటే ఉపాయం ఏమిటి? తస్మాత్ సర్వేషు కాలేషు మాం అనుస్మర యుధ్య చ. సర్వేషు కాలేషు, జీవితంలో బాల్యము యవ్వనము ఈ టైములు పోగొట్టుకోకూడదు, వృధా చేయకూడదు. మాం అనుస్మర, మీ కార్యములు చేసుకోండి. యుధ్యచ, యుధ్యచ అంటే నువ్వు యుద్ధం చేసుకో, కానీ నన్ను స్మరణ చేయి. ఇదండి ముఖ్యంగా గృహస్థాశ్రమంలో ఉన్న వారికి సరైనటువంటి బోధ అండి ఇది. కొందరు అనుకుంటారు, ఏమండి ఈ వేదాంతం అంతా మేము చేసే పనులన్నిటికీ అడ్డంగా ఉంది, మా వృత్తులు, మా యొక్క జీవనం, ఇదంతా ఏ విధంగా మేము నిర్వహించగలమని చెప్పి కొందరు ప్రశ్న చేస్తున్నారు. ఏమి పర్వాలేదు, భగవద్గీతలో దాన్ని తృణీకరించలేదు, దాన్ని నివారించలేదు, కర్మయోగం చెడ్డదని చెప్పలేదు. తెలుసుకుని కర్మయోగం చేయండి. అది కర్మ అనేది చెడ్డది కాదు, వ్యవహారం అనేది చెడ్డది కాదు. ఏమండి, దాని విషయం తెలుసుకొని తర్వాత కర్మ చేయండి. యోగస్థ కురు కర్మాణి, కురు కర్మాణి, కర్మలు చేయండి. ఏ విధంగా ఊరికే పశువులు మోస్తారు కాదు, తెలుసుకొని నేనెవరు, నా శరీరంలో ఏ జ్యోతి వెలుగుతున్నది అనేటువంటి విషయం ఎవరైనా ఆలోచిస్తున్నారా? లేదు, ఏమీ లేకుండా ప్రపంచంలో దూకుతున్నారు. దూకేమైపోతుంది? అంత్యకాలం వచ్చేటప్పటికి కళ్ళు మూసుకుంటున్నారు. ఏ విధంగా పశువు చూడండి, పశువు ఏ విధంగా అంత్యకాలంలో కళ్ళు మూసుకుని మళ్ళీ నాశనం అయిపోతున్నది, అదే విధంగా ఇంత అమూల్యమైనటువంటి జీవితం వస్తే మానవుడు వృధా చేస్తున్నాడండి. సరే, మరల మరల వస్తాయండి ఇటువంటి జన్మలు. చెప్పండి, రేర్ ఆపర్చునిటీ, ఇటువంటి అవకాశం ఎల్లప్పుడూ దొరకదండి.